హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళు కట్టించుకోవాలనుకునే వాళ్ళకు సంబంధించి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఇక నుండి మీ బ్యాంక్ ఖాతాల్లో మీరు తప్పులు చేసినా కూడా ఈ విధంగా డబ్బులు జమ చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఆ వివరాలంటే ఈ వీడియోలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇందిరమ్మ ఇళ్ళు కట్టించుకోవాలనుకునే వారికి ఇప్పుడు ఒక గొప్ప గుడ్ న్యూస్ వచ్చింది. ఇప్పటి వరకు ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సాయాన్ని పేదవారు అందుకోలేకపోవడానికి ముఖ్యమైన కారణం బ్యాంక్ ఖాతా వివరాలు తప్పుగా ఉండడం. అంటే ఐఎఫ్ఎస్సి కోడ్లో చిన్న తప్పు వచ్చినా, ఖాతా నెంబర్లో ఒక్క అంకె తేడా ఉన్నా డబ్బులు అకౌంట్లో జమ కావడం లేదట. దీనివల్ల చాలామంది లబ్ధిదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం ఇప్పుడే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై చెల్లింపులన్నీ ఆధార్ ఆధారంగా జరుగుతాయని ప్రకటించింది. అంటే బ్యాంక్ ఖాతా డీటెయిల్స్ తప్పులు చేసిన మీ ఆధార్ నెంబర్ బ్యాంకుతో లింకే ఉంటే చాలు, డబ్బులు నేరుగా మీ అకౌంట్లోకి జమ అవుతాయి. ఇప్పటికే ట్రయల్ రన్గా 9100 మందికి ఆధార్ ఆధారిత చెల్లింపులు జరిపి చూశారు. అప్పుడు మంచి ఫలితాలు వచ్చాయి. దీంతో ప్రభుత్వం ఈ విధానాన్ని మరింత వేగంగా అమలు చేయాలని నిర్ణయించింది. ఇకపై ఇందిరమ్మ ఇళ్ళు నిర్మించుకునే ప్రతి లబ్ధిదారుడికి ఈ ఆధార్ ఆధారిత చెల్లింపుల విధానం వర్తించనుంది. ఇది ప్రభుత్వ సాయం నిజంగా గడిచిన వారికి చేసే మంచి నిర్ణయం. మీరు ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసి ఉండి ఇంకా డబ్బులు రాలేదని ఆందోళన పడుతున్నట్లయితే మీ బ్యాంక్ అకౌంటు ఆధార్తో లింకే ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక మీరు ఖచ్చితంగా ఆ సాయాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.